Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.
అనకాపల్లి జిల్లా పాయకరావుపేట శ్రీప్రకాష్లో 3 రోజులుగా జరిగిన సిబిఎస్ఈ బాలికల క్లస్టర్ 7 ఆంధ్ర తెలంగాణ కబడ్డీ వాలీబాల్ పోటీల ముగింపు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత పాల్గొన్నారు. ఈ సందర్భంగా అనిత మాట్లాడుతూ క్రీడల్లో పాల్గొనడం అనేది చాలా ముఖ్యమని, గెలుపు ఓటములు సహజమేనని, పాఠశాలలో పిల్లలు అందరూ సమానమని అన్నారు. ఆడపిల్లల జోలికి వస్తే తాట తీసేటట్లు ఆడపిల్లలు ఉండాలని, తల్లిదండ్రులు ఆ విధంగా ఆడపిల్లల్ని పెంచాలని అన్నారు. ఆటలు ఆడే పిల్లలకు ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుందని, మన ఆడపిల్లలను మనమే ఇంట్లో గౌరవించుకోవాలని, విపరీతంగా గంజాయి పెరిగిపోతుంది, గంజాయి డ్రగ్స్ పై ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతుందని, పిల్లలు గంజాయి డ్రగ్స్ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలని, లేదంటే పిల్లల భవిష్యత్తులు నాశనం అవుతాయని అన్నారు. అనంతరం సిబిఎస్ఈ ఆంధ్ర తెలంగాణ కబడ్డీ వాలీబాల్ పోటీల్లో విజేతలకు అభినందనలు తెలియజేసి బహుమతులను ప్రదానం చేశారు.
టైం అన్నది మీది. ఈ టైంలో ఎందుకంటే 3 రోజులు చాలా కష్టపడి చాలా హోప్స్ పెట్టుకుని చాలా ప్రాంతాల నుంచి, దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ 3 రోజుల పాటు వాలీబాల్ అండ్ కబడ్డీ ఈ రెండు స్పోర్ట్స్ విషయంలో ఈ రెండు కూడా ఆటలు ఆడి గెలిచిన వాళ్ళు రన్నర్స్, విన్నర్స్, అదేవిధంగా ఓడిపోయిన వాళ్ళు అందరూ కూడా ఒకే ఉత్సాహంతో ఉండటం ఒక ఎత్తు అయితే, పార్టిసిపేషన్ అనేది చాలా ముఖ్యం అని మిమ్మల్ని ఎంకరేజ్ చేసి ఈ వరకు తీసుకొచ్చిన మీ పేరెంట్స్ కి, అదేవిధంగా మీ టీచర్స్ కి నేను ప్రత్యేకంగా thanks చెప్పాలి. ఎందుకంటే చాలా సందర్భాల్లో అమ్మ వెళ్తే గెలిచి రావాలి, ఎస్ అది టార్గెటే, గెలిచి రావాలన్నది టార్గెటే, కానీ ఎంతమందిలో ఉన్న గెలుపు అన్నది ఒకరికే వస్తుంది. కానీ పార్టిసిపేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ పార్టిసిపేషన్ అనేది చేయటానికి టీచర్స్ దగ్గర నుంచి మీ కోచెస్, అదేవిధంగా మీకు వెనకాతల నుంచి పుష్ చేసేవాళ్ళు, అదేవిధంగా మిమ్మల్ని ఎంకరేజ్ చేసేవాళ్ళు, మీ టీచర్స్, మీ కరస్పాండెంట్స్, మీ స్కూల్ యాజమాన్యం అందరూ కూడా దీనికి ముందుకొచ్చి మిమ్మల్ని స్పోర్ట్స్ విషయంలో ముందుకు తీసుకొచ్చినందుకు మరొకసారి వాళ్ళకి thanks చెప్పాలి. ఎందుకంటే ఈ రోజు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ఏదో మార్నింగ్ 6 గంటలకి నా పిల్ల స్కూల్కి వెళ్ళిందా, రాత్రి 8 గంటలు నా స్కూల్ నుంచి వచ్చిందా, వచ్చిన తర్వాత సైన్స్ లో ఎన్ని మార్కులు వచ్చినాయి, మ్యాథ్స్ లో ఎన్ని మార్కులు వచ్చినాయి, ఆ స్కూల్ ఫస్ట్ లో వచ్చిందా లేకపోతే ఇందులో వచ్చింది. అంతకీ అవసరమైతే పేరెంట్స్ కూడా ఎలా అయిపోయారంటే, వాళ్ళకి మీకు ఒకే ఫీజు కడుతున్నాం కదా, వాళ్ళకి అన్ని మార్క్స్ వచ్చినాయి, నీకు అన్ని మార్క్స్ రాలేదనే కంపారిజన్ ఒకటి. టీచర్స్ దగ్గరకు వచ్చేసరికి కొంతమంది ఇంతే పని, అందులో కూడా గ్రేడ్స్ ఉంటాయంట. బాగా చదివే వాళ్ళు ఒక రూమ్ లోని, బాగా అంతకన్నా చదివే వాళ్ళు ఇంకో రూమ్ లోని, యావరేజ్ గా చదివే వాళ్ళు ఒక రూమ్ లోని. అంటే ఈ డివైడింగ్ ఏంటో నాకైతే అర్థం కాదు నిజంగానే. నిజమేనా? యా, నేనేమంటానంటే ఈ డివైడింగ్ దేనికి, పిల్లల మైండ్ ని బట్టి, మైండ్ సెట్ ని బట్టి మీరు, నేను యాజ్ అ టీచర్ గా చెప్తున్నా, పిల్లలందరూ సమానమే. నేను ప్రౌడ్ గా చెప్తా, యాజ్ ఎ టీచర్ పొజిషన్ నుంచి హోమ్ మినిస్టర్ పొజిషన్కి వచ్చాను ఈ రోజు నేను.
ఆ టీచర్గా ఉన్న ప్రతి క్షణం కానీ, పేరెంట్గా ఉన్న ప్రతి క్షణం కానీ, పిల్లల్ని ముందు పిల్లల్లో ఎబిలిటీని, పిల్లల్ని నమ్మాల్సింది ఫస్ట్ వాళ్ళ పేరెంట్స్, తర్వాత చదువు చెప్పే టీచర్. ఆ నమ్మకం ఉన్న చోట కంపల్సరిగా పిల్లలు ఒక మంచి పొజిషన్లోకి వెళ్తారు. వాళ్ళు చదివితేనే తెలివైన వాళ్ళు, చదవకపోతే తెలివి తక్కువ వాళ్ళు అన్న వేరియేషన్ తీసేసి వాళ్ళకి ఎందులో అయితే ఇంట్రెస్ట్ ఉంటుందో దాని పరంగా ముందుకు తీసుకెళ్తే ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక రోజు ఎక్కడో ఒకడ నేను సక్సెస్ఫుల్ గా ఉన్నాను అని చెప్పి మంచి రోజు వస్తుందని నేను మాత్రం నమ్ముతున్నా. మరొకసారి ఈ రోజు స్పోర్ట్స్ విషయంకి వస్తే ఆడపిల్లలు, నాకన్నా మీరందరూ కూడా నా కూతురు వయసు ఉన్న వాళ్ళు కాబట్టి మీ అందరికీ కూడా చేతులకు దండం పెట్టకూడదు, కానీ thanks చెప్పాలి, హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే ఎక్కడి నుంచో వచ్చి స్పోర్ట్స్ అంటేనే ఆడపిల్లలక టెక్నాలజీ పెరగొచ్చు, స్వతంత్రం వచ్చే 75 సంవత్సరాలు రావచ్చు, కానీ ఆడపిల్ల బయటకు వచ్చి ఆట ఆడుతుంది అంటేనే వేరే రకంగా చూసే సొసైటీని ఎదిరించి ఈ రోజు మీరు సుదూర ప్రాంతాలను ఇక్కడికి వచ్చి ఆడవడమే కాకుండా ప్రైజెస్ తో వెళ్ళి ఇక్కడ నుంచి మళ్ళీ నేషనల్స్కి వెళ్ళడానికి అంతే స్పోర్టివ్ స్పిరిట్ తో వచ్చారు చూడండి. ఎస్, దానికి చెప్తున్నా మీకు అందరికీ కూడా హ్యాట్స్. అది నేను ఒకటే చెప్తున్నానమ్మా, ఇవన్నీ ఒక ఎత్తు, ఇక్కడ నుంచి మీ లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇంతవరకు అమ్మ పెట్టింది తిని, స్కూల్లో చెప్పింది టీచర్ చెప్పింది విని, పరీక్షలు రాసి ఇన్ని మార్క్స్ వచ్చి నేను అమ్మకు చూపించి నాన్నకు చూపించి వచ్చిన పరీక్షల నుంచి ఈ స్టేజ్ ఎలాంటి స్టేజ్ అంటే, అమ్మ నీకు తెలియదు ఆగు, మా టీచర్కి ఏం తెలుసులే, నాకు అన్నీ తెలుసు అనుకునే స్టేజ్ ఏజ్ ఇప్పుడు మీది. కానీ నేను ఆ ఏజ్ని తప్పు పట్టట్లేదు, ఆ స్టేజ్ని తప్పు పట్టట్లేదు, కానీ ఇది అన్నది చాలా క్రూషియల్ పీరియడ్. నేను యాజ్ ఏ హోమ్ మినిస్టర్గా ఇంతకు ముందు ఒక ఉమెన్ ప్రెసిడెంట్గా పిల్లల విషయంలో చూస్తూ ఉంటే ఒక్కొక్కసారి భయం వేస్తుంది. అది పిల్లల విషయంలోని కాదు, నేనేమంటానంటే పేరెంట్స్, టీచర్స్, స్టూడెంట్స్ వీళ్ళందరూ కూడా ఒక మంచి థింకింగ్లో ఉండి జరుగుతున్న సిచ్యువేషన్ని ఎలా ఫేస్ చేయాలి అన్నది ధైర్యంగా పిల్లలకి, ముఖ్యంగా ఆడపిల్లలకి చెప్పాలి. అంతేగాని నువ్వు ఆడపిల్లవి ఈ డ్రెస్ వేసుకోవాలి, నువ్వు ఆడపిల్లవి ఈ టైం కల్లా రావాలి, నువ్వు ఆడపిల్లవి ఇదే చదవాలి, నువ్వు ఆడపిల్లవి ఈ టైం పెళ్లి చేయాలి, నువ్వు ఆడపిల్లవి ఈ టైం పిల్లల్ని కనాలి, ఇది కాదు. నువ్వు ఆడపిల్లవి, నువ్వు ఆడపిల్లవి అనేసరికి నీ జోలికి ఎవడైనా వస్తే తాట తీసేటట్టు ఉండాలి కానీ వాడికి తలంచేటట్టు ఉండకూడదు అన్న స్పిరిట్ ఎట్టి పరిస్థితుల్లోని పిల్లలకి కనుక నేర్పించగలిగితే ఈ సొసైటీలో ఈ చైల్డ్ అబ్యూజెస్, అదేవిధంగా పిల్లలకి ఆడపిల్లల్ని ఈ రేప్లు, అత్యాచారాలు, హత్యలు జరగకుండా ఉంటాయి. నేను చూస్తున్నానమ్మా, చిన్న చిన్న పిల్లలు ఎంత దారుణం అయిపోయిందంటే, కొంత ఈ స్టేజ్ లో నేను చెప్పొచ్చో చెప్పకూడదో నాకు తెలియదు, కానీ యాజ్ ఎ రెస్పాన్సిబుల్ హోమ్ మినిస్టర్ గా ఇంతమంది పిల్లలు, ఆడపిల్లలు, మగపిల్లలు, టీచర్స్, పేరెంట్స్, కోచెస్ అందరూ ఉన్నారు కాబట్టి, స్కూల్ యాజమాన్యాలు ఉన్నాయి కాబట్టి నేను చెప్తున్నా.
3 సంవత్సరాలు 4 సంవత్సరాల పిల్లలకే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి చెప్పుకునే దిక్కుమాలిన స్థితికి ఈ రోజు మనం దిగజారిపోయాం. ఇందువలన సిచ్యువేషన్స్ వచ్చింది అన్నది మనం ఆలోచించుకొని దాన్ని పోస్ట్ మార్టం చేసే కన్నా పిల్లల్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, వాళ్ళని వాళ్ళు ఎలా ప్రొటెక్ట్ చేసుకోగలగాలి అని చెప్పే దాని మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ కంపల్సరిగా యాజమాన్యాలు కూడా చేయాలని సవినయంగా మీ అందరికీ కూడా తెలియజెప్పుకుంటున్నా.
Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.